Hello people, welcome back to my channel. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ సింపుల్ స్నాక్ పల్లి పకోడీ లేదా masala peanuts అంటుంటారు కదా. ఇది ఎక్కువగా సూపర్ మార్కెట్లో మనకు కనబడుతుంది. అండ్ కొంతమంది బండిపైన ఒక షాప్ లాగా పెట్టుకొని కూడా అమ్ముతూ ఉంటారు. సో ఇది ఎలా తయారు చేసుకోవాలైతే ఈ వీడియోలో చూద్దాము. ఇది టేస్టీగా క్రంచీగా ఉంటుంది. అండ్ ఇది 10 to 15 days మనకు నిల్వ ఉంటుంది. ఇది ఫ్రై చేసుకోవడం కూడా ఒక మనకు 50 మినిట్స్లో అయిపోతుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్తే మనమైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్ అయితే పల్లీలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు శెనగపిండి, పావు కప్పు బియ్యపిండి, 1 table spoon కారం, 1 table spoon salt, 1 table spoon జీలకర్ర పొడి, 1 table spoon ధనియాల పొడి అయితే వేసుకోవాలి. తర్వాత ఈ పిండిని మొత్తం కొద్దిగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనమైతే ఇందులో 1 table spoon amchur powder కానీ 1 table spoon నిమ్మరసం కానీ వేసుకోవాలి. ఇక్కడ నిమ్మరసం 1 table spoon వేసుకున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మనమైతే కలుపుకోవాలి. ఈ మసాలా పీనట్స్కి అంతటికి పట్టేలా కలుపుకోవాలి. ఇది అనేది లూజ్గా కలపకూడదు. ఒకవేళ లూజ్గా కలిపామనుకోండి ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ అవుతుంది. సో మనం వీడియోలో చూపించిన విధంగా పీనట్స్కి అయితే పిండంతా పట్టేలాగా కలుపుకోవాలి గట్టిగా. తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 5 మినిట్స్ తర్వాత మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. మనకు ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదు, ఎందుకంటే మనం పిండిని గట్టిగా కలిపాం కదా. చూడండి పిండి అనేది ఎంత గట్టి, మరీ బాగా లూజ్గా లేదు, మరి అలానే గట్టిగా లేదు. సో మనమైతే ఇంకా ఫ్రై చేసుకోవడం కోసం ఒక్కొక్క పీనట్ని అయితే విడదీసి వేసుకోవాలి. మనం ఒకేసారి వేసుకున్నాం అనుకోండి ముద్దలాగా వచ్చేస్తుంది. మనం వీడియోలో చూపించినట్టుగా ఒక్కొక్కటైతే వేసుకొని మనం స్లోగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ ఆయిల్లో అనేది ఒక 5 మినిట్స్ తర్వాత కదపాలి. మనం తొందరగా కదిపామనుకోండి పీనట్స్కి అనేది మసాలా అనేది పట్టదు. ఇప్పుడు చూసారు కదా, పీనట్కి అయితే మసాలా పట్టింది. దాన్ని ఒక్కొక్కటిగా మనం కింది నుంచి పైకి లేపాలి, అంతే అండి. తర్వాత దీన్ని అయితే మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం వెంటనే తీసేసామనుకో తీయకూడదు. చూడండి ఒకసారి అయితే ఇది ఫ్రై కావలేదు కదా, ఇంకొద్దిసేపు నుంచి అయితే మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లో టిష్యూ
పేపర్ వేసుకొని మనమైతే దానిపైన వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పీనట్స్కున్న ఎక్స్ట్రా ఆయిల్ అనేది పోతుంది. తర్వాత మనమైతే మళ్ళీ ఒకసారి అయితే వేసి చూపిస్తున్నాను మీకు ఈజీగా అర్థం అవ్వడం కోసం. ఒక్కొక్కటి పీనట్ వేసుకొని ఒక గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకొని మనమైతే పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో మనమైతే స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఒక 15 డేస్ పాటు మనకు నిల్వ ఉంటుంది. తర్వాత మనం లాస్ట్లో కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసుకొని వేసుకోవాలి. తర్వాత 1 table spoon chaat masala అనేది వేసుకోవాలి. ఇది ఇలా వేసుకోవడం వల్ల బయట కొన్న టేస్ట్ అయితే మనకు వచ్చేస్తుంది. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. మీ కనుక పీనట్ మసాలా తయారు చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.